పర్యావరణ పరిరక్షణే ప్రతి ఒక్కరి బాధ్యత అంటూ మన కార్పొరేటర్ గారు చెప్తున్నారు. బైరామల్గూడ చెరువు వద్ద మొక్క నాటిన కార్పొరేటర్ మధుసూదన్ రెడ్డి, అధికారులు. అదేవిధంగా భవన నిర్మాణ పనుల్లో నిమగ్నమైన ఓ కార్మికుడు ప్రమాదవశాత్తు విద్యుద్ఘాతానికి గురై దుర్మరణం పాలైన ఘటన జరిగింది. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతని పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పేర్కొన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మూడో రోజు బుధవారం పలు ప్రాంతాల్లో మొక్కలు నాటారు. కాలనీలో మొక్కలు పంపిణీ చేశారు. చంపాపేట డివిజన్ పరిధిలోని సాగర్ రింగ్ రోడ్డు బైరామల్గూడ చెరువు వద్ద కార్పొరేటర్ వంగ మధుసూదన్ రెడ్డి, ఎల్బీ నగర్ సర్కిల్ ఉప కమిషనర్ జకియా సుల్తానా తదితరులు పాల్గొన్నారు. మొక్కలు నాటారు. బిఎన్రెడ్డి నగర్ శ్రీశ్రీ కాలనీలో కార్పొరేటర్ లచ్చిరెడ్డి, హయత్నగర్ సర్కిల్లో డీసీ యాదయ్య, ఇతర అధికారులు మొక్కలు నాటారు. గడ్డి అన్నారం డివిజన్ గౌతమ్ నగర్లో కాలనీలో కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి, సరూర్నగర్ ఉప కమిషనర్ సుజాత, ఇతర అధికారులు కూడా స్థానికులకు మొక్కలు పంపిణీ చేశారు. నమస్తే, thank.